Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. కుజగ్రహం రాశి మార్పుతోటి 28 జూలై 2025 నుండి 13 సెప్టెంబర్ 2025 వరకు, అంటే రాబోయే 48 రోజుల పాటుగా ఈ యొక్క కుజ రాశి మార్పు, అంటే ఇంతకాలం కూడా కుజుడు కేతుతో కలిసి అంగారక యోగంలో ఉన్నారు. కుజ శనులు షష్టాష్టకం స్థితిలో ఉండటం వల్ల అపశకునం యోగంలో ఉండి ఉన్నారు. సో దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే గతంలో చెప్పినట్టు విస్ఫోటనం అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి, యుద్ధాలు, అదేవిధంగా ఫ్లైట్స్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా మనం చూస్తే ఇది జూన్ మాసంలో 7వ తారీఖు నుండి ఫామ్ అయింది, అంగారక యోగం ఫామ్ అయి ఉండే 28 జూలై వరకు దాదాపుగా 5 ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగాయండి. 12 జూన్న మనం చాలా నష్టపోయాం, కోల్పోయాం ఎంతో మందిని. ఎయిర్ ఇండియా ఫ్లైట్ మీద క్రాష్ కావటము, 21వ తారీఖున జూన్ 20 శాంటా కటారినాలో సో అక్కడ హాట్ ఎయిర్ బెలూన్ క్రాష్ కావటం వల్ల చాలా మంది మరణానికి దారితీసింది. 13 జూలైన జూనిచ్ ఏవియేషన్ ఫ్లైట్ లో యాక్సిడెంట్ కావడం వల్ల అదొకటి జరిగింది. అదేవిధంగా 21 జూలై తేదీన ఢాకాలో కూడా జెట్ క్రాష్ జరగడం జరిగింది. 24 జూలైన అంగారా అంటే రష్యాకు సంబంధించినటువంటి ఒక ఫ్లైట్ క్రాష్ అవడం జరిగింది. దాదాపుగా 5 ప్రమాదాలు చూసామండి. అదేవిధంగా ఇరాన్, ఇజ్రాయెల్ సో యుద్ధ మేఘాలు అల్లుకోవటం, యుద్ధం జరగటము, ఎంతో వందల వేల మందిని కోల్పోవటం, ఇవన్నీ కూడా దారితీశాయి. జస్ట్ because of Kuja Ketu అంగారక యోగంలో ఉండే. అలాంటి అంగారక యోగం నుండి కుజుడు కేతుతో విడిపోయి బయటపడి కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. దీని ప్రభావంతో ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాబోయే 48 రోజుల పాటుగా ఏ విధంగా ఫలితం ఇస్తుందో చూడబోతున్నామండి. ముఖ్యంగా కాస్త బ్రీఫ్ చూద్దాం. కుజుడు అంటేనే శక్తికి కారకుడు. సహజంగా ఆయన 45 నుంచి 48 రోజుల పాటుగా ఒక రాశిలో ఉంటారు. సమారమి శక్తికి, యుద్ధానికి, కోపానికి శక్తివంతమైన గ్రహం అండి. సైన్యాధ్యక్షుడు అంటూ ఉంటాం కదా. సో కాబట్టి ఏంటంటే అందుకని ఇంత ఘనంగా మనం ప్రభావం చూసిన అగ్నితత్వ రాశిలో ఉండి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆయన భూతత్వ రాశి అయినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి బుధుడింట కన్యా రాశిలో స్థితి పొందబోతున్నారు. బుధుడు కుజుడు మిత్రులు ఏమి కాదు, శత్రుక్షేత్రమే. కానీ భూతత్వం అంటే అంత స్లోనెస్ ఉంటుంది. కాబట్టి ఏంటంటే గతంలో ఎంత ఆవేశంగా దూకుడుగా ఉండి ఉన్నాడో ఆ కుజుడు ఇప్పుడు ఆలోచించడానికి, నిర్ణయాలు తీసుకోవటానికి, సో డిబేట్స్ పెట్టడానికి కొంత సమయం దొరుకుతుంది. భూతత్వ రాశి కొంచెం స్లో ఫేస్లో ఉంటుంది. అదేవిధంగా బుధుడు ఏంటంటే ఐటీకి, విద్యకు, సో గేమ్స్కి, స్పోర్ట్స్కి, వ్యాపారానికి ఇలాంటి వాటికి కారకుడు. సో ఆ బుద్ధి సంబంధించిన బుధుడింట కుజుడు ఉన్నాడు కాబట్టి సో గతంలో కంటే కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువగా ఇప్పుడు కుజుడు కన్యరాశిలో రావడం వల్ల ఎక్కువగా ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మీద దృష్టి పెడతాడు అని చెప్పవచ్చు. సో అదేవిధంగా యువతను కూడా బాగా వాడుకుంటాడు అని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే భావోద్వేగాల మీద కాకుండా యుక్తి పైన నడుస్తాడు ఈ యొక్క కుజుడు అని చెప్పవచ్చు అండి. సో ఈ యొక్క కుజుడు ఈ యొక్క కన్యరాశిలో ఉండి ఆయనకు దృష్టిలు సహజంగా ఎక్కడున్నా సరే 4, 7, 8 దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి 7వ దృష్టి ఉంటుంది. విశేష దృష్టిలు ఏంటంటే కుజుడికి 4 మరియు 8 దృష్టిలు ఉంటాయి. సో తన చతుర్థ దృష్టి చేత ధనస్సు రాశిని వీక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా సప్తమ దృష్టి చేత మీన రాశిని వీక్షిస్తారు. అష్టమ దృష్టి చేత మేషరాశిని కూడా వీక్షిస్తూ ఉంటారు. సో అన్ని కూడా ఏంటంటే తన మిత్రక్షేత్రాలు ఒకటి మేషం స్వస్థానం అవుతుందండి. ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నప్పుడు శని కుజుడు పరస్పర ఎదురెదురుగా ఉన్న సమసప్తకంలో ఉన్నారండి. దీన్ని జ్వాలాముఖి యోగం లేదా అపశకున యోగం అని కూడా ఉంటారు. టెక్నాలజికల్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా మంచి ప్రాస్పరిటీ డెవలప్మెంట్ ఉన్నా కూడాను కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే భూతత్వము, జలతత్వం ఎదురెదురుగా ఉన్న గ్రహాలు చూసుకుంటూ ఉన్నాయి కాబట్టి దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య భూ జల వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆకాశ మార్గాన్ని కూడా కొంచెం పోట్లాడుకునే అవకాశాలు కనపడుతూ ఉన్నాయండి ఈ దేశ గోచార పరంగా. అదేవిధంగా ఈ యొక్క కుజుడు 3 నక్షత్రాల మీద పయనం చేస్తాడు. ఉత్తర, హస్త, చిత్త. ముఖ్యంగా ఏంటంటే ఈయన 13 ఆగస్టు వరకు ఉత్తర నక్షత్రం మీద పయనం చేస్తాడు. 13 ఆగస్టు నుండి ఈ యొక్క 3 సెప్టెంబర్ వరకు కూడా చంద్ర నక్షత్రం అంటే హస్త నక్షత్రం మీద, 3 సెప్టెంబర్ నుంచి 13 సెప్టెంబర్ 10 రోజుల పాటుగా నక్షత్రం చిత్త నక్షత్రం మీద పయనం చేస్తూ ఉంటారండి. అదేవిధంగా సో ఏ రాశిలో ఉంటాడో ఆ రాశాధిపతి బుధుడు వక్రీకరించి ఉంటాడు కాబట్టి 13 ఆగస్టు వరకు కూడా మీరు మీ యొక్క మాటలు, కమ్యూనికేషన్స్ జాగ్రత్తగా వాడాలండి. దురుసుగా, దూకుడుగా వ్యవహరించడం వల్ల, అలా మాట్లాడటం వల్ల సో కొన్ని కొన్ని పనులు మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్లో కానీ, మీ యొక్క డ్రాఫ్టింగ్ కానీ, సబ్మిషన్ చేసే విషయాల్లో కానీ కొంత సంయమనం వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పవచ్చండి. ఈ యొక్క కుజగ్రహ మార్పు, రాశి మార్పుతోటి కర్కాటక రాశి వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో రెమెడీ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటకంలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయి. కర్కాటక రాశి వారికి పరమ యోగకారకుడు ఎవరయ్యా అంటే కుజుడే. ఎందుకు అయ్యానంటే పంచమ మరియు దశమాధిపతి. పంచమం అంటే కోణము, 10 అంటే కేంద్రం. కోణానికి కేంద్రానికి ఆధిపత్యం వహించింది కాబట్టి ఈయన యోగకారకుడు అయ్యాడు. ఒక యోగాన్ని ఇచ్చే గ్రహము ఇప్పుడు మనకు గోచారంలో అంగారక యోగం కేతుతో విడిపోయి 3వ స్థానం బుధుడింటికి వస్తున్నారు.
సో ఈ యొక్క బుధుడింటికి వచ్చి ఆయన మూడవ స్థానంలో ఉండి, సహజంగా కుజుడికి ఏ ఏ దృష్టిలు ఉంటాయి? నాలుగవ దృష్టి, ఏడవ దృష్టి, ఎనిమిదవ దృష్టి అండి. సో ఆయన దృష్టిలతోటి ఏ ఏ స్థానాలు అంటే ఆరవ స్థానాన్ని చూస్తాడు, తొమ్మిదవ స్థానాన్ని మరియు 10వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. ముఖ్యంగా 3, 5, 10, 6, 9 ఆర్డర్లో చెప్పుకుందాం. 3, 5, 6, 9, 10 స్థానాల యొక్క ఫలితాలు అద్భుతంగా ఇస్తారండి. యోగకారకుడు కదా. బట్ ఆయన చతుర్శతంలో ఉన్నారు కాబట్టి ఆఫ్టర్ ఎఫర్ట్స్ తర్వాత మీకు మంచి ఫలితం వస్తుంది. అసలు మూడవ స్థానం అంటే ఏంటి? ధైర్యం, పరాక్రమం, పోరాట పటిమ, ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. మీలో ధైర్యం పెరుగుతుంది, విజయం సాధించాలన్న తపన అద్భుతంగా ఉంటుందండి. తిరుగుబాటు కూడా చేస్తారు కొన్ని సందర్భాల్లో వారి వారి వ్యవహారాలను బట్టి. ధైర్యపు మాటలు ఉంటాయి, ప్రయాణాలు కూడా అద్భుతంగా చేస్తారు. అదేవిధంగా మూడవ స్థానంలో ఉన్న కుజుడి మీద శని దృష్టి పడుతూ ఉంది కాబట్టి కాంప్లికేటెడ్ మాటలకి, కాంప్లికేటెడ్ డిబేట్స్కి మీరు దూరంగా ఉంటే మంచిది సూచనగా భావించండి. మరి ఈ యొక్క పంచమ దశమాధిపతి తృతీయంలో ఉన్నారు, ఆరవ స్థానం మీద పెడుతూ ఉన్నారు. 3 మరియు 6వ స్థానం అనేది ఉపచయ స్థానాలు. సో ఉపచయ స్థానాల్లో కనుక న్యాచురల్గా సహజంగా దుష్టగ్రహము కుజుడు, రాహు, శని, కేతు అని చెప్తూ ఉన్నారు కాబట్టి సో ఫలితం విజయం మీదే అని చెప్పాలి. ఆరవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే మీకు విద్యార్థులకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసే వారికి బాగుంటుంది. స్పోర్ట్స్ ఇలాంటి వాటిలో ఉన్న వారికి కూడా బాగుంటుందండి. అక్కడ ఆరవ స్థానాధిపతి మరి గురుడు కూడా 12లో ఉండి ఈ యొక్క ఆరవ స్థానం మీద శని దృష్టి, ఈ యొక్క గురు దృష్టి, కుజ దృష్టి, మూడు గ్రహాల యొక్క దృష్టి పడుతూ ఉన్నాయి. సో ఆరవ స్థానం అంటే శత్రు రోగ బాధ కదా, కాబట్టి హెల్త్ విషయంలో కూడా కొంత రికవరీ ఉంటుంది, బాగుంటుంది అని చెప్పవచ్చు. పోటీ పరీక్షలకు విజయం అనుకూలం, శత్రు జయం, మీ యొక్క కాంపిటీటర్స్ మీద మీకు విజయం వరిస్తుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళ భూములు కొనుగోలు ఎవరైతే చేస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా మంచి లాభపడి ఉంటుందండి. 9లో శని వక్రీకరించి మూడవ స్థానం మీద చూస్తూ ఉన్నారు కాబట్టి కమ్యూనికేషన్లో లోపం లేకుండా చూసుకోగలగాలి. మరి ఐదవ స్థానాధిపతి 3లో ఉన్నాడు. మీరు పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో కొంత లాభానికి దారితీసే అవకాశం ఉంది. ఐదవ అధిపతి 3లో ఉండి 9 చూస్తూ ఉన్నారు. ఇక్కడ 9 అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అండి. సో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి మంచి ఫలితం ఇస్తుంది. సో దీనికంటే కూడా అంటే ఏంటంటే షార్ట్ ట్రేడింగ్ కంటే కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనేది బెస్ట్ ఫలితం ఇస్తుంది అని చెప్పవచ్చు. మరి 3లో ఉన్న ఇటువంటి కుజుడు 10వ స్థానం మీద కూడా చేస్తూ ఉన్నాడు, దృష్టి పెడుతూ ఉన్నారు. వృత్తి ద్వారా ప్రయాణాలు ఉంటాయి. సో అదేవిధంగా ఏమైనా సెమినార్స్, లెర్నింగ్ కోసం మీకు అవకాశాలు అనేవి కూడా దొరుకుతాయి అని చెప్పవచ్చండి. సో 3, 10 సంబంధం కాబట్టి వృత్తిలో కూడా 9, 10 స్థానం దృష్టి పెట్టారు కాబట్టి కొంతమందికి ట్రాన్స్ఫర్స్ కావచ్చు, బదిలీ కావచ్చు, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళే అవకాశం కూడా బలంగా ఉందని చెప్పవచ్చు. మరి యోగకారగ్రహమే కాబట్టి పాజిటివ్గానే ఉందని చెప్పాలండి, ఇబ్బంది లేదు. ఇక్కడ మూడవ స్థానం, 3 అంటే నైబర్స్, కొలీగ్స్ కూడా వస్తారండి. కాబట్టి శనితో చూడబడుతూ ఉన్నారు శత్రుగ్రహం చేత 9వ స్థానం నుండి. కాబట్టి ఏంటంటే సో మీ ఎల్డర్ పీపుల్తో, మీ వర్క్ ప్లేస్లో కానీ నేబర్స్తో కానీ మీకంటే పెద్దవారితో ఎవరైతే ఉన్నారో సో ఏదన్నా ఆవేశం వచ్చినా కోపం వచ్చినా కూడా సో బెటర్ ఒక 10 నుంచి 1 లెక్క పెట్టుకోండి, కొంత టైం దొరుకుతుంది, ఆలోచించగలుగుతారు. బుధుడింట ఉన్నాడు కాబట్టి కొంచెం ఆలోచన పెరుగుతుంది. So don't be emotional, don't be quick అండి. ఎలా అలా క్విక్గా నిర్ణయాలు తీసుకొని త్వరగా ఏది పడితే అది మాట్లాడడం అనేది సో చిన్న మాట పట్టింపులు దారితీసే అవకాశం, జగడానికి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి అదొక్కటి కంట్రోల్ చేసుకోగలిగితే మాత్రం డెఫినెట్గా కర్కాటక రాశి వారికి మంచి ఫలితమే ఇస్తుందని చెప్పవచ్చు. రెమెడీ ఏంటయ్యానంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, కుజుడు మీకు యోగకారకుడు. సో 9వ స్థానం నుంచి శని చూస్తూ ఉన్నాడు. సో కానీ లక్కు పెరగడం పెరగాలంటే శని ఈ యొక్క కర్కాటక రాశి వారికి 7 మరియు 8వ స్థానాధిపతి. శనికి సంబంధించినటువంటి ధాన్యం ఏంటంటే నల్ల నువ్వులు దానం చేయడం శనివారం పూట, అదొకటి చేస్తే బాగుంటుంది. అదేవిధంగా సో కొంత నడక, ప్రాణాయామం, ధ్యానం చేసుకోవడం. సిబ్లింగ్స్ ఎవరైతే ఉంటారో మీ తోబుట్టులు మీకంటే చిన్న వాళ్ళు ఉంటే వారికి ఏదైనా సహాయ సహకారాలు అవసరము అనుకుంటే కనుక సో మీకు తోచినంత చేయడం కూడా సో కుజ బలాన్ని పెంచుతుందని చెప్పవచ్చండి. So thanks for watching. మీకు కనుక కర్కాటక రాశి గురించి ఇంకా తెలుసుకోవాలనుకున్నప్పుడు పుట్టుక నుండి మరణం వరకు కర్కాటక రాశి వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలోని వీరి జన్మం ఎందుకు జరిగింది ఒక వీడియో కూడా చేయడం జరిగిందండి. సో ఆల్రెడీ రిలీజ్ చేసాం, మంచి అద్భుతమైన విషయాలు అందులో పొందుపరచడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింక్ను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నుండి వస్తున్నారో మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.